వై యస్సార్ కాంగ్రెస్ పార్టీ గుర్తు నాకే సొంతమని పార్టీ గుర్తు గొడ్డలు గుర్తుగా మార్చాలని ఎలక్షన్ కమిషన్ ఈసీకి లేఖ రాశారు కె శివకుమార్. పార్టీ గుర్తు మార్చాలని కె శివకుమార్ చేసిన వ్యాఖ్యలపై గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి సూరసాని వెంకటరెడ్డి గారు దీనికి ధీటుగా సమాధానమిచ్చారు. సూరసాని వెంకటరెడ్డితో పాటు పార్టీ నాయకులు షేక్ మున్నా, షేక్ మధు, సాహు రమేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన వై యస్సార్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మన కె శివకుమార్ గారిగా గుర్తించి మన వై యస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మన ముందు ఇప్పుడు ఉన్నారు. ముందుగా అయితే మన వై యస్సార్ కాంగ్రెస్ పార్టీ గుర్తు తనకే సొంతం అని చెప్పి కె శివకుమార్ గారు ఈరోజు మన ఈసీ గారికి లేఖ ఇవ్వడం జరుగుతుంది. ఆ పార్టీ గుర్తు తనకే సొంతం అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఈసీ గారికి వినతి పత్రం అందజేసి ముందుగా దాన్ని పార్టీ గుర్తును రద్దు చేసి తన పార్టీ గుర్తింపుని గొడ్డల గుర్తుగా ఆమోదించాలని చెప్పి మన ఈసీకి లేఖ రాయడం జరిగింది. ఇది మన గవర్నమెంట్కి కూడా అందజేయడం జరిగింది. ముందుగా మన పార్టీ శ్రేణుల్ని కనుక్కొని మాట్లాడదాం. మన గుంటూరు జిల్లా అధికార ప్రతినిధిగా మన వైఎస్ఆర్సీపీ పార్టీగా మన సురసాని వెంకటరెడ్డి గారు ఉన్నారు. అతనితో మాట్లాడటం జరుగుతుంది ఇప్పుడు.
ముందుగా ఈరోజు భారత అంతరిక్షంలో పద్దెనిమిది రోజులు పూర్తి చేసుకొని వచ్చినటువంటి శుభాంశు శుక్లా గారికి ముందుగా నా అభినందనలు, నా శుభాకాంక్షలు విజయవంతంగా కిందకు వచ్చినందుకు. అదేవిధంగా ఇవాళ శివకుమార్ అనేటువంటి వ్యక్తి వెళ్ళి ఈ పార్టీ గుర్తు మాది కాదు మార్చండి అనేటువంటి మాటలు వ్యాఖ్యానాలు చాలా దురదృష్టకరం. శివకుమార్ అని ఆయన మాట్లాడటానికి గుర్తుకు సంబంధించినటువంటిది ఆయనకేంటి సంబంధం? రెండు వేల పన్నెండులో మేము సంస్థాగతంగా పార్టీ పెట్టారు మా జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగు సార్లు ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగులో పోటీ చేసినటువంటి మమ్మల్ని పార్టీ మాది, పార్టీకి గుర్తు మార్చండి. నీకు శివకుమార్ గారు ముందుగా మీకు చెప్తున్నా, మీరు తెలుగుదేశం యొక్క ట్రాప్లో పడుతున్నారు. ఆ ట్రాప్లో పడి దానివల్ల మీకు నష్టం జరుగుతుంది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంచుమత్త కూడా కదిలించేటువంటి పరిస్థితి మీది కాదు. ఏ గుర్తు పెట్టాలా, ఏం చేయాలనేటువంటిది మా నాయకుడు చెప్పాడు. మాకు ఒక గుర్తింపు ఇచ్చింది. నాలుగు ఎన్నికల్లో పోటీ చేశాము, నిన్న నలభై పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. మీరెవరయ్యా గుర్తు మార్చండి, అది మార్చండి, ఇది మార్చండి అని చెప్పడానికి మీకేంటి సంబంధం అంటున్నా. మీ మీరెవరు? మాకు పార్టీకి ఉంది, సంస్థాగతంగా మేము పోటీ చేశాం. కేంద్ర స్థాయిలో మేము మాకు ఒకంటూ మా పార్టీకి ఒక గుర్తింపు ఉంది.
మేము ఇక్కడ బలమైనటువంటి పార్టీ, మీరు కాదు, మిమ్మల్ని పంపించిన నాయకుడే ఇవాళ మమ్మల్ని చూసి తడుచుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. నిన్నటిదాకా ఆ కూటమి ఈ కూటమి, కూటమి లేని ముందుకు రాలేమనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ కూటమి కాదు కదా, దరిదాపులు మమ్మల్ని చూసేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయినటువంటి ఆ కూటమి వాళ్ళ యొక్క మాటలు విని మీరు ఏదో ప్రేలాపలు, పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నారు. మీకు మీ స్థాయి అది కాదు, మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి మీరు ఉండటం మంచిది. కాబట్టి భవిష్యత్తులో కూడా మీ స్థాయిని మీరు తెలుసుకోండి, అంతేగాని పిచ్చి ప్రేలాపనలను మానుకోండి. తెలుగుదేశం వాళ్ళ యొక్క ట్రాప్లో మీరు పడవద్దు. తెలుగుదేశం పార్టీ ఇవాళ సంవత్సరం పాటు పరిపాలన చేస్తే వాళ్ళ పరిపాలనలో మొత్తము కూడా అవినీతిమయంగా కంపు కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మంచి మందు అని అన్నారు. ఆ మందు డిస్లరీలు తీసుకుంటే ప్రతి మూడు డిస్లరీలకి ఒక స్పిరిట్ లెవెల్ కలిపేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా హత్యలు ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన నడుస్తుంది తప్ప మంచిగా మానవత్వం పరిపాలన అనేటువంటిది చేయనటువంటి వాళ్ళ ట్రాప్లో మీరు పడి మీకెందుకయ్యా ఇవన్నీ? జన్ మీరు ఎప్పుడు కూడా ఒక స్టెబిలిటీగా ఉండండి, అంతేకాని ఎవరు ఏది చెప్తే అది ఆ పేపర్ పట్టుకొని ఈసీ గారి దగ్గరికి మేము వెళ్తున్నాం అనేటువంటిది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు హత్యాకాండలు జరుగుతున్నాయి, ప్రతిరోజు దుర్మార్గాలు జరుగుతున్నాయి. వాటిని ఖండించండి, వాటి గురించి ఎలుగెత్తి చాటి చెప్పండి. ఎందుకంటే ఇవాళ పద్నాలుగు సంవత్సరాల బాలికలను పద్నాలుగు మంది టీడీపీ వ్యక్తులు రేప్ చేస్తే ఆ అమ్మాయి ఇక పది పదిహేను రోజుల్లో ప్రసవించే పరిస్థితి వచ్చింది. అలాంటి దుర్మార్గమైనటువంటి పాలన చేస్తే దాని గురించి మీరెందుకు ట్రాప్లో పడుతున్నారు? ఇలా కుప్పం ఉంది, మీ సొంత నియో సీఎం గారి సొంత నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో ఒక మహిళను వివస్త్రాలను చేసి చెట్టుకు కట్టేసినటువంటి పరిస్థితి. అది ఆగకముందే ఇవాళ మళ్ళీ ఇంకో కరెంటు పోలుకు ఇంకో కామన్ తీసుకొచ్చి కరెంటు పోలు కట్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన జరుగుతుంటే ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనగా మీరు ఒత్తాస పలుకుతూ మీరు వాళ్ళు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదివేటువంటి పరిస్థితుల్లో దుర్మార్గంగా ఉన్నారు. ఇవి కరెక్ట్ కాదు. ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు నిన్న నాగమల్లేశ్వరరావు పొన్నూరు నియోజకవర్గంలో ఒక సర్పంచ్ని నాగమల్లేశ్వరరావు అని దాడి చేశారు. దాడి చేస్తే అతను చనిపోయేటువంటి పరిస్థితిలో ఇలా రమేష్ హాస్పిటల్లో చావు బ్రతుకుల్లో ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా గుడివాడ తీసుకుంటే హారిక మా జడ్పీటీసీ జడ్పీటీసీని ఆ జడ్పీటీసీని అక్కడ ఆ గుడివాడ నియోజకవర్గానికి ఒక క్యాంపెయినింగ్లో పాల్గొనడానికి వస్తే ఆ మీద దారుణంగా దుర్భాషలాడి ఆమె కారును నిర్బంధించి ఒక బీసీ మహిళ మీద మీరు ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నారు.
అదే చెప్తున్నామయ్యా, ఈ రాష్ట్రంలో నేరాలు ఘోరాలు పెరిగిపోయినాయి, హత్యా రాజకీయాలు పెరిగిపోయినాయి, మందు లెవెల్స్ పెరిగినాయి, గంజాయి వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఈ రాష్ట్రాన్ని పరిపాలన అనేటువంటిది గాలికి వదిలేసి ఎంతసేపు ఉన్నా రెడ్ బుక్ మా ఎర్ర బుక్ చూడండి అని అనేటువంటి మీరు వెళ్ళి వాళ్ళకి చెప్పండి, రెడ్ బుక్ పట్టుకోండి, రెడ్ బుక్ గుర్తు మార్చుకోండి అని చెప్పండి. వెళ్ళి మాకు మీకు కావాల్సి ఉంటే రెడ్ బుక్ గుర్తు పెట్టుకోండి, అంతేగాని మా గుర్తుతో మీకు పని ఏందయ్యా శివకుమార్ గారు. ఇంకొక్కసారి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేసి పిచ్చి పిచ్చి పనులు చేస్తే మాత్రం ఊరుకునే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు లేదు. ఈ రాష్ట్రము రావణ కాష్టంగా తగలబడేటువంటి పరిస్థితుల్లో మీరు తయారు చేశారు ఈ రాష్ట్రాన్ని. మీ వాళ్ళ మాటలు నమ్మి కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రతి ప్రతి విషయంలో కూడా దుర్మార్గ ఇసుక దోపిడీ, మందు దోపిడీ, అదేవిధంగా గంజాయి, విపరీతమైనటువంటి గంజాయి ఏర్పడుతుంది. చిన్న చిన్న పిల్లలకు గంజాయి ఏర్పాటు చేసి గంజాయిని ఏర్పాటు చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ఏ దశకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఇవాళ నిన్న రాజధాని భూముల సేకరణ వెళ్తే ఏం చేశారు? అక్కడ ప్రజలు, రైతులు తిరగబడితే ఆ ఆర్డినెన్స్ వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పరిపాలన చేయటానికి మీరు సహకరించండి, అంతేగాని ఇలాంటి స్క్రిప్ట్లు రాసిచ్చి ఇలాంటి దొంగతనంగా వేరే వాళ్ళని పంపించి ఆ గుర్తు మాది ఈ గుర్తు మాది అనేటువంటి నీచ రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నా. పరిపాలన సక్రమంగా చేయండి. ఈ రాష్ట్రాన్ని మీకేదో అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని ఈ సంవత్సరంలోనే సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేశారు. కాబట్టి.
Bharatha Vanitha T V.